Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam T V. సంకటహర చతుర్థిని పురస్కరించుకుని కాజీపేట జూబ్లీ మార్కెట్లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. దేవాలయం పూజారి జగర్లపూడి శ్రీనివాస శర్మ ఆధ్వర్యంలో సంకటహర చతుర్థి పర్వదిన సందర్భంగా భక్తుల గోత్రనామాలతో సాయంత్రం గణపతి హోమం, గణపతికి పండ్ల రసాలు, నదీ జలాలు, సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకం, కుంకుమతో ప్రత్యేక అభిషేకం, అలంకరణ, వ్రత కథను అత్యంత నియమనిష్టలతో జరిపించారు. ఈ సందర్భంగా దేవాలయం పూజారి జగర్లపూడి శ్రీనివాస శర్మ జ- జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. సంకటహర చతుర్థి పర్వదిన విశిష్టతను వివరించారు. దేవాలయంలో నిర్వహించే కార్యక్రమాలను విజయవంతం చేయాలి అని ఆయన కోరారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. ఉపవాస భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు.
స్వరాట్ ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు తచ్చగతి భూతేషు గ్రాహ్యాం విశ్వమూర్తిషు తం యజ్ఞాయ నమః, విశ్వకర్త్రే నమః, విశ్వరక్షా విధానపతే నమః, కళ్యాణ గురువే నమః, ఉన్మత వేషాయ నమః, పరజేనే నమః, సమస్త జగదాధారాయ నమః, సర్వేశ్వరప్రదాయ నమః, మహాకాళి మహాలక్ష్మి మహాగణాధిపతయే నమః. నానావిధర్పయామి ధూపమాగ్రాపయామి.
హాస్యం శాంతముదాబంధం శోకం శోకానంద సంభవం శిరోరోగం సమయం ప్రాసు స్తోత్రం శాస్త్ర సకృజప సకృత్పటిస్య శుభాపయే మహాగణపతి మనోరథే ఫలైతే విమయే చంద్ర జగస్వరూపేంద్ర బ్రహ్మ చత్వాతి సకృతో కామరూపో కామ కామతో విచారణ బృహతి తదా నభే చానుచరో పుత్ర మహాగణపతి ప్రియో నందీశ్వరాది సానందే నందితా సకల శివ పర సార్వభౌమ విజాయతే నిష్కామస్తు పరస్పరః యుక్తం పరం ప్రాప్యం పరమానంద సంవృతిః విశ్వకీర్తి పరే పరే పునరత్యవతే వైనాయ కామే రమంతే నిత్య నిర్వృత నామభిర్వేదే రచయే పూజయే నరః రాజనో వచతాం యాతి రిపునో యాతి దాసతాం సర్వేపి సులభంతే సిద్ధయః.
ఓం దివ్యత్యాభిచ్చ రాష్ట్రం ధారయతాం
మూలమంత్రజపి స్తోత్రం ఇదం ప్రియతరం మమ. నభస్వే మాసే శుక్లాయ చతుర్థం మమ జన్మని దుర్భావేనాత్మనపి పూజం తత్పరవిరి తస్య పితాని సర్వాణి సిద్ధ్యం తత్ర న సంశయః. యమితం శృతం వ్యాకృతం చర్చితం వ్యాస్యం విమృష్టమభినందితః. ఇహ ముత్రా చ సర్వేషాం విశ్వైశ్వర్యప్రదాయకో ప్రత్యంత్రేచార్యనో ఏష ఏనాయ ధార్యతే స్తవः. నరతే శివోదయ గణే కోటిభిः సన్నిధత్తే నిరంతరో గానేరశేషరఖిలైరవైతైశ్చ తీర్థరశేషరఖిలైకైకృచ గణేశ సహస్రనామ్నా సదా సతతం వాచనో యః శ్రైర్వైశర్య తుల్య ప్రభా.
అభయ ఆంజనేయ స్వామి దేవాలయం జూబ్లీ మార్కెట్ కాజీపేటలో ఈరోజు సంకటహర చతుర్థి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి నెల మాదిరిగానే సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషములకు గణపతి హోమము, ఆరు గంటల ముప్పై నిమిషములకు గణపతికి పంచామృతాలతో అభిషేకము అత్యంత వైభవంగా జరిగింది. ఈ నెల భక్తులతో సేకరించినటువంటి కుంకుమ చే ప్రత్యేకంగా కుంకుమ చేత స్వామివారికి అభిషేకం చేసి అలంకరించబడింది. భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈరోజు అన్నదాన ప్రసాదాల దాతలుగా మట్టపల్లి వెంకటరమణ సునీత దంపతులు, బానోత్ బాలు జీజా దంపతులు ఈరోజు మనకు అన్నదాన ప్రసాదానికి సేవలో పాల్గొన్నారు. వారందరికీ కూడా ఆ గణపతి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ప్రతి నెల మాదిరిగానే మళ్ళీ వచ్చే నెల అక్టోబర్ పదో తారీఖు శుక్రవారం రోజున సంకటహర చతుర్థి వ్రతం ఉంటుంది. ఆ రోజు కూడా యథావిధిగా సాయంత్రం కార్యక్రమాలన్నీ జరుగుతాయి. కాబట్టి కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఆ గణపతి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా ప్రతి నెల కూడా మా దేవాలయంలో ఏ కార్యక్రమాలు జరిగినా జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ వారు దాసరి అనిత గారు వచ్చి కార్యక్రమాన్ని భక్తులందరికీ కూడా అందరికీ కూడా తెలియపరిచేలా చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా స్వామివారి ఆశీస్సులు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతిరోజు కూడా జరిగే కార్యక్రమాల్లో, దేవాలయంలో జరిగే కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. కార్యక్రమాల్లో ఎవరికైనా కావాలనుకున్న వారికి దేవాలయంలో గ్రూప్ ఉన్నది. ఆ గ్రూప్లో మీరు చెప్పినట్లయితే మీ నెంబర్ యాడ్ చేసి దేవాలయంలో జరిగే కార్యక్రమాలన్నింటి కూడా మీకు తెలియపరచడం జరుగుతుంది. ఇప్పుడు దేవాలయ పూజారి జగర్లపూడి శ్రీనివాస్ శర్మ, శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం, జూబ్లీ మార్కెట్, కాజీపేట.